చీడగోడు బ్రిడ్జిని వెంటనే, చీడగోడు బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, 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 నిర్మించాలి. చీడగోడు బ్రిడ్జిని వెంటనే, చీడగోడు బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి. చీడగోడు బ్రిడ్జిని వెంటనే.
అన్న.
నిర్మించాలి, నిర్మించాలి. చీడగోడు బ్రిడ్జిని వెంటనే, చీడగోడు బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి, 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 నిర్మించాలి. చీడగోడు బ్రిడ్జిని వెంటనే, చీడగోడు బ్రిడ్జి. అధికారులు వెంటనే, వెంటనే నిర్మించాలి, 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 నిర్మించాలి. చీడగోడు బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి. అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే స్పందించాలి.
అధికారులు వెంటనే స్పందించాలి.
చీడగోడు గానుపాడి బ్రిడ్జిని వెంటనే చీడగోడు గానుపాడి బ్రిడ్జిని వెంటనే
నిర్మించాలి. నిర్మించాలి.
అందరికీ నమస్కారం. గానుపాడు చిరుగోడు బ్రిడ్జిలు కొట్టుకుపోయాయని చెప్పి మేము గత 2 సంవత్సరాల నుండి కూడా పోరాటాలు చేస్తున్నాం. ఇక్కడ అధికారులకు, నాయకులకు, అందరికీ, మంత్రులకు కూడా అందరికీ వినతి పత్రం ఇచ్చినాం. అయినా ఎవరు స్పందిస్తలేరు. అందుకే ఈరోజు ఒక రెండు గాడిదలు తీసుకొని వచ్చి గాడిదలకు మంత్రుల ఫోటో పెట్టినాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటికి కూడా స్పందించకుంటే మేము ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రం చేస్తాం. ఈ అధికారులను అడ్డం పెట్టుకుని, పోలీసు అధికారులు అడ్డం పెట్టుకుని ఉద్యమాలు ఆపుతామంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆడ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇట్లా ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆడ ఒక లారీ పడ్డది, ఒక కారు పడ్డది. ఇప్పుడు మా చౌడారి మోడల్ స్కూల్ పోయే బస్సు అక్కడ ఎప్పుడు ఎప్పుడు పడిపోతుందని చెప్పి ప్రజలు భయంగా ఉన్నారు. విద్యార్థులు మళ్ళీ తల్లిదండ్రులు కూడా చాలా భయపడుతున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ చిరుకోడు బ్రిడ్జి పనులు ప్రారంభం చేయాలి. అలాగే గానుపాడు బ్రిడ్జి పనులు కూడా ప్రారంభం చేసి పూర్తి చేయాలని ఈ తరఫున మేము
చిటకోడు గ్రామం నా పేరు బాలన ఉమాపతి గౌడు. మా గ్రామంలో చిటకోడూరు పోయే గ్రామం ఏదైతే బ్రిడ్జి ఉందో అక్కడి నుంచి జనగామ మండలంలో ఉన్న అన్ని విలేజ్ల పిల్లలు మోడల్ స్కూల్ చౌడారంలో ఉన్నది కాబట్టి రోజు పొద్దున్న రెండు బస్సులు, సాయంత్రం రెండు బస్సులు గవర్నమెంట్ బస్సులు పోతాయి. అదేవిధంగా రోజువారీ కార్యక్రమాలు పోతున్నాయి కాబట్టి ఆ బ్రిడ్జి 20 ఏళ్ల కింద, 30 ఏళ్ల కింద వచ్చిన బ్రిడ్జి కింద ఇసుక కొట్టుకపోయి ఖాళీ స్లాబ్ మాత్రం ఒకటే ఉంది. ఇప్పుడు కూడా పొద్దున పోయింది బస్సు, సాయంత్రం వచ్చేటప్పుడు అది ఇరుగుతుందా ఉంటుందా ఉండలేని పరిస్థితిలో ఉంది. ప్రమాదాలు జరిగినాక ఇచ్చే పరిహారాల కంటే ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద 100% ఉన్నది కాబట్టి తక్షణమే దాన్ని స్పందించి సరి అయిన చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు మీరు కాపాడాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి, కాపాడాల్సిన బాధ్యత మీరు ఉంది కాబట్టి ఖచ్చితంగా కాపాడాలని మేము గ్రామాల తరపున, గానుపాడు చిటకోడు గ్రామాల తరపున మేము ఎంబడే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇదే విధంగా కాక మీరు స్పందించకపోతే రేపు ప్రజాప్రతినిధులు ఊళ్ళలోకి వచ్చి ఓట్లాడికి వెళ్ళే పరిస్థితులు కూడా మీరే తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రాణాలు పోయినాక ఇచ్చే పరిహారం మాకు అక్కర్లేదండి. ప్రాణాలు కాపాడాల్సిన అధికారులు ఎవరైతుందో, ప్రజాప్రతినిధులు ఎవరైతుందో వెంటనే స్పందించి వారి యొక్క ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మీ 100% ఉంది కాబట్టి మా గ్రామాల యొక్క ప్రజలందరూ మేము కోరుకుంటూ మేము విన్నవించుకుంటున్నామండి. ప్రమాదాలు జరిగే పరిస్థితి 100% ఉంది కాబట్టి దానికి నివారణ చర్యలు వెంటనే మీరు స్పందించి ఈ ప్రజల ప్రాణాలు కాపాడతారని మేము రెండు గ్రామాల ప్రజల తరఫున జోడించి, రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నామండి. జై.
హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ జస్ట్ ₹999 షాపింగ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న 65 లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే 10 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న 65 లాక్స్ వర్త్ ఉన్న 166 గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే 10 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth LED TV, ninth laptop and 10th prize అయితే 100 గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా 10 గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర జస్ట్ ₹999 షాపింగ్ చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో 1+1 ఆఫర్ ఉంది. జస్ట్ ₹1499 కే టూ శారీస్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.